ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ప్రసిద్ధ బాలీవుడ్ హాస్యనటుడు Govardhan Asrani ఎనభై నాలుగు ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఐదు దశాబ్దాలకు పైగా విస్తరించిన ఆయన సినీ ప్రస్థానంలో మూడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. ముఖ్యంగా షోలే లో జైలర్ పాత్రతో కోట్లాది మంది అభిమానుల హృదయాలను గెలుచుకున్నారు. బాలీవుడ్ నటుడు Govardhan Asrani కన్నుమూశారు. రాజస్థాన్లోని జైపూర్లో జన్మించిన అస్రానీ ఐదు దశాబ్దాలకు పైగా సినీ రంగంలో ఉన్నారు. తన కెరీర్లో మూడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై దశకపు ప్రారంభంలో మేరే అప్నే సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న ఈ హాస్యనటుడు కొంతకాలంగా వృద్ధాప్య వ్యాధులతో పోరాడారు. మరణానికి కొన్ని గంటల ముందు కూడా తన అభిమానులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. ముంబై శాంటాక్రూజ్ శ్మశానవాటికలో కుటుంబ సభ్యుల సమక్షంలో అస్రానీ అంత్యక్రియలు జరిగాయి. ఆయన కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. శ్వాస సంబంధిత సమస్యతో ఆస్పత్రిలో చేరారు. సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు మరణించారు. వైద్యులు ఊపిరితిత్తుల్లో నీరు చేరిందని చెప్పారు అని అస్రానీ మేనేజర్ బాబుభాయ్ థిబా తెలిపారు. చార్లీ చాప్లిన్ నటించిన the great dictator పాత్రను అనుకరిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన షోలే సినిమాలో జైలర్ పాత్రతో అస్రానీ అలరించారు. భారత ప్రేక్షకుల హృదయాలలో స్థానం సంపాదించారు. ఈ సినిమాలో తక్కువసేపే కనిపించినా ఆయన చెప్పిన హమ్ అంగ్రేజోన్ కే జమానే కే జైలర్ హైన్ అనే డైలాగ్ను బాలీవుడ్ ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు. తెలంగాణలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్. Yellow alert. ఈ ప్రాంతాల వారు జాగ్రత్త. ఆగస్టులో షోలే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అస్రానీ మాట్లాడుతూ, ఎటువంటి వేడుకకు వెళ్లినా జైలర్ డైలాగ్ చెప్పాలని అడుగుతారు. ఇది సిప్పీ సాబ్ దర్శకత్వం, సలీం జావేద్ రచన వల్ల సాధ్యమైంది అని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై, పంతొమ్మిది వందల ఎనభై దశకాల్లో అస్రానీ హిందీ సినిమాల్లో ప్రధాన హాస్యనటుడిగా మారారు. హృషికేశ్ ముఖర్జీ, బాసు చటర్జీ, బిఆర్ చోప్రా, కెఆర్ రావు వంటి దర్శకులు తమ సినిమాల్లో అస్రానీకి తప్పకుండా ఓ పాత్ర ఇచ్చేవారు. షోలేతో పాటు అభిమాన్, ఆగ్ కీ తాజా ఖబర్, బాలికా బధు సినిమాల్లో అస్రానీ నటనకు మంచి మార్కులు పడ్డాయి. టెలివిజన్లోనూ ఆయన ప్రేక్షకాదరణ పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దూరదర్శన్ ప్రసారమైన నటఖట్ నారద్ సీరియల్లో నారదుడి పాత్రలో కనిపించారు. భారత సినిమాలలో అరుదైన రికార్డు అస్రానీదే. ఆయన ఒక దశాబ్దంలో అత్యధిక హిందీ చిత్రాలలో నటించిన హాస్యనటుడిగా పేరు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైల్లో నూట ఒకటి సినిమాలు, పంతొమ్మిది వందల ఎనభైల్లో నూట ఏడు చిత్రాలలో నటించారు. అస్రానీ నటుడిగానే కాకుండా రచయిత, దర్శకుడిగానూ రాణించారు. Govardhan Asrani మృతి పట్ల బాలీవుడ్ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. ఐదు దశాబ్దాల ఆయన సినీ ప్రస్థానాన్ని గుర్తుచేసుకుంటున్నారు. అస్రానీ మరణం బాలీవుడ్కు తీరని లోటు. ఆయన హాస్యం, అద్భుతమైన నటన ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఆయన పోషించిన పాత్రలు భారతీయ సినిమా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయి.